జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారట. స్పీకర్ అయ్యన్న గారితో రాయబారానికి ఎవరిని పంపుతున్నారు, ఎవరు వెళ్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారట. స్పీకర్ అయ్యన్న గారితో రాయబారానికి ఎవరిని పంపుతున్నారు, ఎవరు వెళ్తున్నారు?
పీఛే మూడ
ఉమ్.
అంటే ఏంటి? మడమ తిప్పాడా, మాట తప్పాడా? ఇప్పుడు మళ్ళా వెళ్తాను నేను సభ దగ్గరికి, సభలో వెళ్ళడానికి నాకు అభ్యంతరం లేదు, ఎవరైనా రాయబారిగా వెళ్ళండి తన తరఫున.
ఉమ్.
ఎవరు వెళ్తారు రాయబారిగా? ఏం మాట్లాడతాడు ఆ రాయబారి? మరి నిజంగానే ఆ రాయబారం సక్సెస్ అవుద్దా అంటే, ఒకటి నిన్న ఎమ్మెల్యేలతో ycp ఎమ్మెల్సీలతో ఆయన మీటింగ్ పెట్టుకున్నారు.
ఉమ్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ మీటింగ్లో ఎవరో ఒక ఎమ్మెల్యే అడిగాడంట, మీరు సభకి వెళ్ళకపోవటం వల్ల కొంత బ్యాడ్ అవుతుంది, మనం సభకి వెళ్తే బెస్టు. ayyanna patrudu గారు కూడా నిన్న ఒక ప్రకటన చేశారు, స్పీకర్ సభకు రమ్మనండి, సభకు మరి సమయం వాళ్ళు ఎంత అడిగితే అంత ఇస్తానన్నట్టుగా ఆయన అంటున్నాడు, సమయం ఇస్తే సభకి వెళ్ళటానికి అభ్యంతరం ఏంటి అని అడిగాడు. వెంటనే తను కొంచెం కాలింది.
ఉమ్.
ఏమన్నాడు, నువ్వు ఇంకా మనోళ్ళు ఎవరైనా వస్తే అందరూ వెళ్ళి స్పీకర్ని కలిసి అడగండి, తగిన సమయం ఇస్తానని ఆయన హామీ ఇస్తే మనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే రేపే సభకు వస్తా.
ఉమ్. ఉమ్.
ఈ మాటలు అన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్యేతో సహా మిగతా వాళ్ళు ఉద్దేశించి అన్నాడు. రేపే సభకు వస్తా, హోదా ఇవ్వకపోయినా సరే టైం ఇస్తే చాలు. ఆ మాట ఏదో మరి స్పీకర్ గారి దగ్గర మీరు హామీ తీసుకోండి అన్నాడట.
ఉమ్.
తర్వాత ఇంకేమన్నాడు, చంద్రబాబుతో పోలిక తెచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు చివరిలో మరి ఆయన కూడా ఒక భీష్మ ప్రతిజ్ఞ చేసి ఈ కౌరవ సభ ఇది మళ్ళా గౌరవ సభ అయితేనే వస్తాను, లేకపోతే రాను, అడుగు పెట్టనని వెళ్ళిపోయాడు కదా. మరి అప్పుడు ఆయన మీద అనర్హత వేటు వేయలేదేంటి అన్నాడట. ఇప్పుడు చంద్రబాబు ఆ రోజు ఏది ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయిన తర్వాత నుంచి సభ ఎన్నాళ్ళు జరిగింది? అరవై రోజులు జరిగిందా? అరవై రోజులు ఆయన గైర్హాజరైతే నువ్వన్నట్టు ఆయన మీద అనర్హత వేటు అది వస్తుంది ఆ అంశం.
అవును.
అసలైనా అప్పుడున్నది నువ్వే ముఖ్యమంత్రిగా, అప్పుడున్నది నువ్వే సభానాయకుడిగా, లేదు స్పీకర్ మీ వాళ్లే తమ్మినేని సీతారాం.
ఉమ్.
మరి ఎందుకు వేయలే వేటు?
ఇప్పుడు article one nought one of three వాళ్ళ దగ్గర ఉంది, స్పష్టంగా one nought one of four చెప్తోంది. అరవై రోజులు కనుక గైరు హాజరైతే సరైన కారణం చెప్పకుండా మరి ఆయన పైన విచక్షణాధికారం స్పీకర్ ఉపయోగించి అనర్హత వేటు వేయొచ్చు. లేకపోతే అక్కడ హౌస్ కమిటీ ముందు వీళ్ళు హాజరై వివరణ తీసుకోమని ఆదేశించవచ్చు అని రాజ్యాంగం చెప్తారు. సరే, ఇంకొకళ్ళు అన్నారంట, ఏమని, బాగా ఒత్తిడిగా ఉందండి, సభకు వస్తే బాగుంటుందని అందరూ అంటున్నారు అంటే ఎదురుగా పెద్దిరెడ్డి కనపడ్డాడు. పెద్దిరెడ్డి అన్న, నువ్వు పెద్దరికం తీసుకుని ఎమ్మెల్యేలని అసెంబ్లీకి తీసుకెళ్తావా అన్నాడట. ఏముంది, ఫీజులు పోయింది. పెద్దిరెడ్డికి ఒక్కసారిగా ఫీజు కొట్టింది. ఇదేంద్ర నాయన నన్ను ఇరికిచ్చాడు. ఇప్పుడు వెళ్తే ఒక తంట, వెళ్తానంటే వెళ్ళను అంటే ఇంకో తంట. ఇక అతను మెదలకుండా కూర్చున్నాడు అనమాట, సైలెంట్. అంటే ఏంటి, ఇప్పుడు పెద్దిరెడ్డితో పాటు అన్నతో పాటు ఎమ్మెల్యేలు మీరు వెళ్తే వెళ్ళండి సభకి అన్నాడంట. నేను రాను. అక్కడే అర్థమైపోలా, నేను రాను, అన్నతో పాటు మీరు వెళ్తే వెళ్ళండి అనేసరికి ఓహో మనల్ని కూడా వెళ్ళొద్దనే వార్నింగ్ అందులో ఉంది అని దడుచుకున్నాడు పెద్దిరెడ్డి.
అదే.
అంటే ఒక రకంగా పెద్దిరెడ్డిని భయపెట్టాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఒకటి, ప్రజల యొక్క గొంతు వాళ్ళు వినిపించారు, పాపం వాళ్ళ తప్పు లేదు. మిగతా ycp పది మంది ఎమ్మెల్యేలు జనం ఇలా అనుకుంటున్నారు, నియోజకవర్గాల్లో మా మీద చాలా ఒత్తిడిగా ఉంది, వెళ్ళకపోవటం అనేది పిరికితనం, వెళ్దామంటే ఇతనన్న మాటలు. ఒకటి, శాసనసభకు గనక గైర్హాజరైతే ఇప్పటికి ముప్పై రెండు రోజులు జరిగింది. యనమల రామకృష్ణుడి వాళ్ళకు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? వీళ్ళు ఆ రోజు ప్రమాణం చేశారు. స్పీకరు అక్కడ ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోటైమ్ స్పీకర్, ఆయన ఏం చేశాడు? సభ్యులందరితో ప్రమాణం చేయించాడు, జగన్తో కూడా చేయించాడుగా. ఏమని చెప్పాడు ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు స్పష్టంగా చెప్పాడు కదా, ఏమని? రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాను, లేకపోతే నాకు ప్రజలు ఇచ్చినటువంటి ఆ ప్రతినిధిగా అధికారాన్ని ఉపయోగించుకుని నేను వాళ్ళ యొక్క సమస్యలు ప్రస్తావిస్తాను, శాసనసభ్యుడిగా నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని నిలబెట్టుకుంటాను, రాజ్యాంగం సాక్షిగా చేశావా, బైబిల్ సాక్షిగా చేశావా, భగవద్గీత సాక్షిగా చేశావా, మనసాక్షి ప్రకారం చేశావు.
అవును.
మరి నువ్వు నువ్వు చేసిన ప్రమాణాన్ని నువ్వు ధిక్కరిస్తే నీ పైన చర్యలు తీసుకునే హక్కు స్పీకర్కు ఉంది.
ఇది చేసిన ప్రమాణాన్ని ధిక్కరించి వీళ్ళు సభకి గైర్హాజరయ్యారు అన్న ఒక్క కాజ్ తీసుకుని వీళ్ళని అసలు బర్తరఫ్ చేయొచ్చు, వీళ్ళ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయొచ్చు అని అంటోంది ఎవరు? యనమల రామకృష్ణుడు. మరి ఆయన ఏదో ఆర్టికల్స్ ఆ క్లాజుల ప్రకారం ఆయన చెప్తున్నాడు. ఆయన గతంలో స్పీకర్గా పనిచేశాడు, శాసనసభ వ్యవహారాల మంత్రిగా సుదీర్ఘకాలం ఉన్నాడు.
ఓకే.
రాజ్యాంగం పట్ల, శాసనసభ చట్టాల పట్ల, ఆ కౌల్ అండ్ షక్దర్ ఆ రూల్స్ పట్ల, రూల్ బుక్ మీద, ఆ ప్రొసీజర్స్ అండ్ కన్వెన్షన్స్ వీటన్నిటిపైన పూర్తి పట్టు అవగాహన ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు స్పీకర్ వీళ్ళపైన అనర్హత వేటు వేయొచ్చు అని చెప్పాడు. ఏంటి మరి రెడీయా? ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళది కనుక ఇప్పుడు ఎన్ని రోజులు ఎగ్గొట్టారు? ముప్పై రెండు రోజులు ఎగ్గొట్టారు.
అవును.
ఇప్పుడు ఇది నాలుగవ సెషన్ జరుగుతుంది. మొదటి సెషన్ రెండు రోజులు జరిగింది, ఆ తర్వాత సెషన్ పది రోజులు జరిగింది, ఆ తర్వాత ఒక పదిహేను రోజులు జరిగింది బడ్జెట్ సమావేశాలు మొన్నే. మొత్తం ముప్పై రెండు రోజులు జరిగిందంట. ముప్పై రెండు రోజులు వీళ్ళు గైర్హాజరయ్యారు. అతనేమంటాడు జగన్మోహన్ రెడ్డి, మొన్న గవర్నర్ ప్రసంగానికి వెళ్ళాం కదా, గవర్నర్ ప్రసంగానికి హాజరైతే ఇక సంతకం పెట్టినట్టే అంటున్నాడు. గవర్నర్ ప్రసంగానికి హాజరైతే అది సభకు హాజరైనట్టు లెక్కలోకి రాదు అని ఒక కొత్త క్లాజు చూపిస్తున్నారు. రేపు మళ్ళీ గవర్నర్ ప్రసంగం పెడతారు కదా, మళ్ళా వెళ్తానంటున్నాడు జగన్. గవర్నర్ ప్రసంగం రోజు సభకు హాజరైతే అది హాజరై కిందకి రాదు అని మరి వాళ్ళు చెప్తున్న నేపథ్యంలో పదకొండు మందిపై వేటు పడుద్దా? లేదు వీళ్లల్లో ఒక ఆరుగురు జంప. ఇప్పటికే ఒక ఆరుగురు శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావుతో మా మంతనాల్లో ఉన్నారు, పయ్యావుల కేశవ్కి టచ్లో ఉన్నారు.
అదే
మేము బయటకు వచ్చేస్తాం, మమ్మల్ని సపరేట్ గ్రూప్గా గుర్తించండి. ఆరుగురు గనక వేరు కుంపటి పెట్టారనుకో, ఇంకా జగన్ వైపు ఎవరుంటారు? మిగతా ఐదుగురు అంటే జగన్మోహన్ రెడ్డి, peddireddy ramachandra reddy, ఇంకా ఆయన సామాజిక వర్గం ఇంకొక ఇద్దరు ముగ్గురు, వీళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా ఇవాళ వేరు కుంపటి పెడుతున్నారా? అప్పుడు కనుక అయినట్లయితే అదే అధికారిక వైఎస్ఆర్ కాంగ్రెస్ అవ్వద్దు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పార్టీ కనుక చీలిపోతే, ఆరుగురు శాసనసభ్యులు కనుక వేరు కుంపటి పెడితే అది అధికారిక వైఎస్ఆర్ కాంగ్రెస్, అంటే ఫ్యాన్ గుర్తు కూడా వాళ్ళకే పోద్ది.
అదే
ఇప్పుడు ఆ చీలికకు సిద్ధంగా ఉన్నాడా? లేదు గమ్మున వెళ్తాడా? సభకి వెళ్ళి సంతకం పెడతాడా? మొన్న అసలు ఇంకో విషయం, దొంగ సంతకాలు పెట్టారు.
అసలు ఇప్పుడు మొన్న మార్చి ఇరవయో తారీఖు ఆ బడ్జెట్ సమావేశాల చివరి రోజు ముఖ్యమంత్రికి స్పీకర్కి జరిగిన సంభాషణ అది కనుక చూస్తే నీకు స్పష్టంగా కనపడుద్ది. ఏంటి ఆ రోజు ఏం జరిగింది? సీఎం చంద్రబాబు స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడారు. ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండు మంది వచ్చి సంతకాలు పెట్టారు. ఎంతమంది? పదకొండు అంటే జగన్ కూడా ఉన్నట్టేగా. ఆ తర్వాత ఇరవై ఐదున ఐదుగురు సంతకాలు పెట్టారు. నెక్స్ట్ పద్దెనిమిది మార్చిన ఒకళ్ళు సంతకం పెట్టారు. నెక్స్ట్ పంతొమ్మిది మార్చిన నలుగురు సంతకాలు పెట్టారు. సభకు రాకుండా దొంగ సంతకాలు పెట్టారు. అసలు ఏంటి అప్పుడు దాని మీద ayyanna patrudu ఫైర్ అయ్యారు. అసలు నో పే అంటున్నారు, నో వర్క్ నో పే అనేది తెస్తున్నారు. అసలు దాని మీద కొణతాల రామకృష్ణ జనసేన ఎమ్మెల్యే అసలు ఈ విషయం ఎథిక్స్ కమిటీకి తీసుకెళ్ళమన్నాడు. ఇప్పుడు ఎథిక్స్ కమిటీ ముందు మరి జగన్మోహన్ రెడ్డి ఈ పది మంది హాజరవుతారా లేదా? ఆ తర్వాత ఎథిక్స్ కమిటీ వీళ్ళ సభ్యత్వాలు రద్దు చేయమంటదా? ఏదైనా ఇప్పుడు ఏంటి, గొడ్డలి వేటు పడుద్దా, కొడవలి వేటు పడుద్దా?
సరే, thank you sir.
నమస్తే.